పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురుతుందని, అత్యధిక మెజారిటీతో గెలవాలంటే నాయకులు కార్యకర్తలే కీలకమని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి Adari anand kumar అన్నారు. తొంభై ఒకటి తొంభై రెండు వార్డులకు చెందిన పార్టీ కేడర్ సమావేశం జీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహ్రా భాస్కర్ ఆధ్వర్యంలో గోపాలపట్నం కుమారి కళ్యాణ మండపంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడారు. పార్టీ నియోజకవర్గానికి, పార్టీ విజయానికి నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని, క్షేత్రస్థాయిలో గట్టి కృషి అవసరమని హితవు పలికారు. పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురవేసి సత్తా చూపుదామని, దీనికి ఆయా వార్డుల నాయకులు కార్యకర్తలు పనితనం మీద ఆధారపడి ఉంటుందని అన్నారు. నియోజకవర్గంలో వైసీపీ సానుకూల వాతావరణం ఉందని, దీనిని అనుకూలంగా మలుచుకోవాలని అవసరం ఉందని అన్నారు. కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ పరిశీలకులు ఎస్ఏ రెహమాన్, పేడాడ రమణికుమారి, వార్డు అధ్యక్షులు గుడిశెట్టి శ్రీనివాసరావు, గొర్లె అప్పలస్వామి నాయుడు, పార్టీ మండల అధ్యక్షులు గేదెల మురళీకృష్ణ, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
Nine six zero four A P forty B T three five zero two A P thirty nine F R eight six four six. ఈ బళ్ళని దయచేసి తొందరగా చేయవలసిందిగా కోరుతున్నాం. వెహికల్స్ అన్ని అడ్డుగా పెట్టారమ్మా. ఈ వెహికల్స్ రావడం వల్ల మనకు ఫుడ్ లోపలికి రావట్లేదు. మీరు ఆ వెహికల్స్ తీస్తే మనకు ఆ వెహికల్ లోపలికి వస్తుంది.
మూడు ఏంటంటే, ఒకటి డిఫెన్స్ వారు భూముల దగ్గర ఎక్కువ ఈ ఇల్లులు ఉండడం వల్ల చాలామందికి రోడ్డు పాస్వేలు కానీ లేకపోతే రోడ్లు కానీ కూడా వేసుకునే పరిస్థితి కనిపించడం లేదు. అలాగే కొన్ని పోర్ట్ ల్యాండ్లో ఎప్పుడో గతంలో ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల క్రితం ఇది పోర్ట్ ల్యాండ్ ఇల్లు కట్టుకొని వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళకు కూడా సరైన పట్టాలు లేకపోవడం కానీ లేకపోతే పోర్టు వాళ్ళతో ఇష్యూ ఉండడం కానీ జరుగుతుంది. మూడోది మేజర్గా రైల్వే ఇష్యూస్. ఈ రైల్వే ఇష్యూస్ కూడా మరి నేను వచ్చిన ఈ పద్దెనిమిది నెలల్లో కూడా అనేక సార్లు మరి నేను కానీ బె బెహ్రా భాస్కర్, ఎందుకంటే బెహ్రా భాస్కర్ గారికి ఎక్కువ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే తొంభై ఒకటిలో తొంభై రెండో వార్డులో చాలాసార్లు డిఎం డిఎంఆర్ దగ్గరికి వెళ్ళి మా డిఆర్ఎం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో విధంగా ఒక ఏదో ఒకటి రెండు ఇష్యూస్ పరిష్కారం అవ్వడం కానీ మేజర్ ఇష్యూస్ అవ్వడం లేదు. దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే దాన్ని మేము ప్రాజెక్ట్.